Nellore జిల్లా వెంకటాచలం మండలంలోని ఈదగాలి గ్రామంలో విశ్వసముద్ర బయో ఇథనాల్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి శుక్రవారం సీఎం చంద్రబాబు రానున్నారు. దీంతో సర్వేపల్లి బిట్టు గ్రామంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్ ప్రాంతాన్ని నందగోకులం లైఫ్ స్కూల్, గోశాల, విశ్వసముద్ర బయో ఇథనాల్ ప్లాంట్ ప్రాంతాలను MLA Somireddy Chandramohan Reddy, TDP జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రాకతో మరో వెయ్యి మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, నందగోకులం లైఫ్ స్కూల్ ద్వారా పీ ఫోర్ విధానంలో పేద విద్యార్థులకు ఉచిత విద్య అందుతుందని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు గుప్పించారు.
మాట్లాడుతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు స్టాండ్ బై అయిపోయి ఇంకో రెండు మూడు పాయింట్స్ మాట్లాడుకుంటే ఈ మినిమం ఎయిటీ టు హండ్రెడ్ ఉంటుంది ఈచ్ రూమ్.
నాలుగు వచ్చి జనరల్ సెవెంటీ టూ ఉంటుంది.
Each
Every room will have an A C.
A C every room.
బో పచ్చిగడ్డి వేస్తారా రోజు? పచ్చిగడ్డి వింటాయి, మాట వింటాయి, మీ మాట వింటాయి. కమ్మా వెజ్ బేటా గాయా देख रही వెరైటీ వెరైటీ.
ఇది త్రీ ఫ్లోర్స్ హాస్టల్ ఉంది సార్, దానిపైన అడ్మిన్ ఉంది. అందుకని ఇక్కడ పెడుతున్నాం, పైకి ఎక్కడ ఉన్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటిని అని నిన్న రివైజ్ అండ్ షెడ్యూల్. సో ఇక్కడ ప్లేస్ వస్తుంది, ఇక్కడ అనేది ఇక్కడ అనేది జీరో ఫ్లోర్.
ముఖ్యంగా రేపు రెండు గంటల పదిహేను నిమిషాలకి కోవూరు కాన్స్టిట్యుయెన్సీ పోతిరెడ్డిపాలెం దగ్గర హెలిప్యాడ్ ఉంది. అక్కడ దిగి ముఖ్యమంత్రి గారు రేపు రెండు గంటల ముప్పై నిమిషాల కల్లా ఆ నెల్లూరుకు వస్తారు. మరి అక్కడ వాళ్ళందరితో ఎస్హెచ్జి వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళా పోతిరెడ్డిపాలెం హెలికాప్టర్ దగ్గర హెలిప్యాడ్ కాడ పోయి ఇక్కడ మూడు గంటల పది నిమిషాల కల్లా ఈ సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని ఇనాగ్రేట్ చేయడం, అలాగనే నందగోపాల్ స్కూల్ ఇక్కడ డౌన్ టు ఎర్త్, చాలా పేద అంటే నిరుపేద బిడ్డల్ని ఈ చుట్టుపక్కల ఉండే క్యాచ్మెంట్ నుంచి తీసుకొని వాళ్ళని బ్రహ్మాండమైన ఈ దేశానికి ఒక ఆస్తిలాగా తయారు చేయబోతున్నాం. చూసాం మేము, చాలా చక్కగా ఉంది. ఇప్పుడు బహుశా డెబ్బై మంది ఉన్నట్టున్నారు. దాన్ని స్కేల్ అప్ చేస్తారు ఎవ్రీ ఇయర్. చాలా బాగుంది. ఇది కానీ ముఖ్యమంత్రి వర్యులు వచ్చి చూసి దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. సో మళ్ళా ఇక్కడి నుంచి మూడున్నర కల్లా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం జరగద్ది. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ ఇది ఒక ఇండస్ట్రీ కాబట్టి ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడ వచ్చేయకుండా మీ మీ టీవీలో అక్కడ వాచ్ చేయండి. ముఖ్యమంత్రి గారు ఇటువంటి అన్ని ఇండస్ట్రీస్కి ప్రోత్సహించడానికి వస్తున్నారు. సో that ఇక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతూ ఉంది, వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎన్ని డబ్బులు మనం ఫ్రీగా ఇచ్చినా ఎంప్లాయ్మెంట్ కానీ క్రియేట్ చేయాలి. ఈ ఇండస్ట్రీ వల్ల వేల మంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ప్రత్యేకంగా ఈ సర్వేపల్లి అసలు ఒక ఇండస్ట్రియల్ హబ్ అయిపోతూ ఉంది. లక్షల మందికి జీవన ఉపాధి కలిగే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి కానీ ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ముఖ్యమంత్రి గారి పర్యటన ఇక్కడ విశ్వసముద్ర వెంకటాచల మండలంలో సర్వేపల్లి రెవెన్యూ గ్రామంలో విశ్వసముద్ర ఎథనాల్ ప్లాంట్ రేపు బాబు గారు ఇనాగ్రేషన్కి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. దాని ఏర్పాటు విషయంలో ఆయన వెంకటేష్ గారు ముఖ్యమంత్రి గారి ఏర్పాట్ల విషయంలో చూసే స్టేట్ ర్యాంక్ మంత్రి ర్యాంక్ ఉన్న ఆయన ఎక్స్ఎమ్మెల్యే గారు, అట్నే జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు అందరం కలిసి వచ్చాం. ఏర్పాటు జరుగుతున్నాయి. దీనికి ఇంచుమించు ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవి ఈ ప్రాసెసింగ్ యూనిట్కి వాడే రా మెటీరియల్ ఏంటంటే బియ్యపు గింజలు, నూకలు వాడతారు. ఒక విధంగా రైతులు కూడా ఉపయోగపడుద్ది.
వీళ్ళు చెప్పేది ఏంటంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ వెయ్యి మంది అంటున్నారు, కానీ ఎంతో కొంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశం కూడా కలుగుతుంది. దీన్ని శశి గారు, ఆయన చైర్మన్ అండ్ ఎండి, ఆయన కూడా అన్ని ముఖ్యమంత్రి గారిని ఇన్వైట్ చేశాడు, ఆయన వస్తున్నారు. మంచిది, సంతోషం. ఇంకో విషయం వస్తే జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పోవాలంట, మెడికల్ కాలేజ్ చూడాలంట. ఏం చూస్తావు? నీ టైంలో నువ్వు పే చేసింది ఎంత? ప పది కోట్ల డెబ్బై లక్షలు. ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత? ఐదు వందల కోట్లు, యాభై చిల్లర ఎకరాలు. ఐదు వందల కోట్లకి నీ ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై రెండులో ఆగస్టులో నువ్వు జీవో ఇచ్చి డిసెంబర్లో శంకుస్థాపన చేసి నువ్వు ముఖ్యమంత్రికి ఉన్నంత వరకు ఖర్చు పెట్టింది పది కోట్లు. ఇప్పుడు మీరు ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి నేను పోయి చూస్తాను అంటాడు. మధ్యలో దోవలో ఎవరో ఒకరు ఆ కార్ల కిందనో టైర్ల కిందనో నలిగి సావాలా, మళ్ళీ రప్ప రప్ప అంటాడు, జనాన్ని రెచ్చగొడతాడు. ఈరోజు హైకోర్టు ముఖం మీద కొట్టింది. ఏమి పీపీపీ విధ విధమైతే ఏమి, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అయితే ఏమి నీ సొత్తు పోయిందని చెప్పి అడిగింది. దాన్ని కూడా అర్థం చేసుకోలేవా? ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం చదువుకున్నావు? అన్ఫార్చునేట్ ఆ కోర్టు కామెంట్ ఏమిటి? కోర్టు భవనాలే ఇప్పటికీ కోర్టు భవనాలే పూర్తి కాల, ఆర్థిక ఇబ్బందులు. అటువంటప్పుడు ఇటు గవర్నమెంట్ మానిటరింగ్ ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడి పెడతారు, నీకు వచ్చిన నష్టం ఏంటి? నీ ఒక్క పులివెందుల మెడికల్ కాలేజ్ తప్ప, ఇక పార్వతీపురం ఉంది, ఆరు వందల కోట్ల రూపాయల అంచనా, ఎనభై కోట్లు ఖర్చు పెట్టావు. ప్రతి ఒక్కటి అదే పని చేసావు. ఒక్క పులివెందుల మాత్రం నువ్వు దానికోసం ఎక్స్ట్రా కేర్ తీసుకున్నావు. పులివెందుల కోసం మొత్తం డబ్బులు అక్కడ ఖర్చు పెట్టావు, ఇంకెక్కడ ఖర్చు పెట్టలే. కానీ నిన్న హైకోర్టు ఆ కామెంట్ చేసిన తర్వాత ఏ మాత్రం జ్ఞానం ఉంటే జగన్మోహన్ రెడ్డికి, నైతిక విలువలు ఉంటే, ఇప్పుడు నువ్వు లాస్ట్ టైం అదే పని చేసావు, టైర్ కింద మనిషి నలిగిపోతే ఆ హాస్పిటల్లో చేర్చే ఆలోచన కూడా లేకుండా పక్కన తీసి పారేసేసావు దుర్మార్గంగా. ఆ రోజు ఇద్దరు చనిపోయినారు. రేపు ఇప్పుడు అరవై చిల్లర కిలోమీటర్లు నేను ర్యాలీగా పోతానంటావు. అంటే ఏం ఏం చేయబోతున్నావు నువ్వు? ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది పీపీపీ మోడల్ విషయంలో అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. మొత్తం ప్రభుత్వం పైనే భారం వేసుకోబడలే. కాలేజీలు రావాల్సిందే, ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉండాలా, గవర్నమెంట్ మేనేజ్మెంట్ ఉండాలా. అందుకని హైకోర్టు నిన్న తీవ్రంగా కామెంట్ చేసింది. ఇప్పటికైనా అవగాహన ఉండాలా నీకు. నువ్వు ఒక పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ప్రజలతో ఆడుకోకూడదు. ఏది మంచిదానని అంచనా వేసుకునే శక్తి నీకు ఉండాలి. అది లేకుండా పోయింది, స్వార్థం ఎక్కువైపోయింది. మనం చూసాం కదా, అక్కడ వాడు కల్తీ మద్యం చేస్తుంటే చీల్చి చెడ్డాడు.
కూటమి ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళని కూడా సస్పెండ్ చేశాడు భారీసాం, అందరిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాం. దాని గురించి రోజు ఉపన్యాసాలు గంటలు గంటలు. నువ్వు ఎక్కడ నువ్వు పైనుంచి దిగి వచ్చినట్టు. రాష్ట్రంలో, దేశంలో, ఈ రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కోట్లు కల్తీ మద్యం స్కామ్ జరిగితే ఇంక దేశంలో ఇంకెక్కడ జరగలే. ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు రెండు వందల కోట్లకి జైలుకి పోయినారు, రెండు వందల కోట్లకి. ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్లు నువ్వు బయట కూర్చొని ఉపన్యాసం ఇస్తున్నావు. మొత్తం లోటస్ పాండ్కి పోయింది డబ్బంతా. ఆ వేల కోట్లు ఎక్కడ పోయిందంటే లోటస్ పాండ్కి పోయింది. అందుకని పద్ధతి మార్చుకోమని చెప్పేసి మేము హితవు పలుకుతున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.